ఎప్పుడైనా మనసుతో ఒంటరిగా కూర్చొని చూసారా? ఎవరూ లేని సమయంలో మనలోని నిశ్శబ్దం ఏం చెప్పాలనుకుంటుందో వినడానికి ప్రయత్నించారా? మనలోని ఆలోచనలు, మనలోని బాధలు, మన కళ్ళలో దాగి ఉన్న ప్రశ్నలు ఇవన్నీ ఎవరికీ కనిపించవు. కానీ ప్రతిరోజు మనం వాటితోనే పోరాడుతూ ఉంటాము. జీవితం ఒక సముద్రం లాంటిది. ఎప్పుడు ఎలాంటి అల వస్తుందో తెలియదు. కానీ అలల మధ్య నిలబడగలిగే శక్తి అది మనలోనే దాగి ఉంటుంది. కొన్నిసార్లు మన మనసే మన శత్రువు, కొన్నిసార్లు మన మనసే మన మిత్రుడు. మన శత్రువు ఎక్కడో మనకి దూరంగా ఉండడు. మనలోని భయం రూపంలో, కోపం రూపంలో, సందేహాల రూపంలో మన లోపలే ఉంటాడు. అలాగే మన ధైర్యం, మన నమ్మకం, మన ఆత్మవిశ్వాసం రూపంలో మన మనసు ఎప్పుడూ ఒక గొప్ప మిత్రుడిలాగా మనతోనే ఉంటుంది. Bhagavad Gita ఇది కేవలం ఒక ఫిలాసఫీ కాదు. ఇది మన మనసుని మలిచే మనశ్శాస్త్రం. ఇది మనలోని భయాన్ని చంపే జ్ఞాన ఆయుధం. ఎందుకంటే ఇది నమ్మకాన్ని కాదు, నిజాన్ని తెలియజేస్తోంది. ఇది అంధవిశ్వాసాన్ని కాదు, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతోంది. ఇది భక్తిని కాదు, బుద్ధిని ఇస్తుంది. Bhagavad Gita మతం గురించి కాదు, మానవతా సూత్రం గురించి తెలియజేస్తుంది. అంతేకాదు, ప్రపంచంలోని ప్రతి శాస్త్రం ఒక ప్రశ్నతో మొదలవుతోంది. కానీ Bhagavad Gita సమాధానం చెబుతోంది. అదే ఎలా ఆలోచించాలి, ఎలా జీవించాలి అని. ఇందులోని ప్రతి శ్లోకం, ప్రతి మాట మనం జీవితంలో ఎదుర్కొనే సమస్యలకి సైంటిఫిక్ లాజిక్ని అందిస్తుంది. మనలోని కోపం, భయం, అసూయ, నిరాశ మన మనసులోని వైరస్లు అయితే, ఈ వైరస్లన్నింటికి పవర్ఫుల్ యాంటీవైరస్లా పనిచేస్తుంది. మనం భయాన్ని పక్కన పెట్టేసి ప్రశాంతమైన జీవితం జీవించడానికి మార్గం చూపించే పుస్తకమే Bhagavad Gita. ఈ పుస్తకంలో మరణం తర్వాత ఏం జరుగుతోంది, నెగటివ్ ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, సత్వం, రజసు, తమసు ఇలాంటి మైండ్ సెట్ గలవారు ఎలా ఆలోచిస్తారు, అసలు జీవితం జీవించడానికి గల కారణం ఏంటి, ఇవన్నీ Bhagavad Gita చదవడం ద్వారా తెలుసుకోవచ్చు. ఒకసారి కూర్చొని ఆలోచించండి, మీరు ఎవరు? మనలో చాలామంది నా పేరు ఇది, నేను ఈ జాబ్ చేస్తున్నాను, ఇది నా కుటుంబం, నేను ఇలా అలా అని చెప్తూ ఉంటారు. కానీ ఇవన్నీ కేవలం మన జీవితంలో కొన్ని పాత్రలు మాత్రమే. అసలు మనం ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం Bhagavad Gita లో ఉంది. మనిషి పాత బట్టలను వదిలివేసి కొత్త బట్టలు వేసుకున్నట్టే మన ఆత్మ కూడా పాత శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది.
అసలు నువ్వు ఎవరు అంటే నువ్వని కాదు, నీ ఆత్మ అని అర్థం. ఉదాహరణకి మనకి తెలిసిన ఫ్రెండ్ లేదా బంధువు చనిపోయారు అనుకుందాం. వారిని చూడటానికి మనం అక్కడికి వెళ్ళిపోతాం. మనం వెళ్ళినప్పుడు ఆ శరీరం అక్కడే ఉంటుంది. అయినా కూడా వాళ్ళు మన మధ్యలో ఉన్నారు అంటే ఎందుకు మనం ఒప్పుకోం? వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని ఎందుకు ఏడుస్తాం? ఎందుకు ఎమోషనల్గా ఫీల్ అయిపోతాం? ఎందుకు ఎంత ఆపుకున్నా కన్నీళ్లు ఆగవు? ఎందుకంటే మనకు కావలసింది జీవం కాబట్టి. అలాంటప్పుడు నేను అందంగా లేను, నేను పేదవాణ్ణి, లేదా నేను లైఫ్లో ఏం చేసినా ఫెయిల్ అవుతున్నాను, సక్సెస్ అవ్వట్లేదు అని ఇలాంటి బాధలన్నీ ఎందుకు? మనం తెలుసుకోవాలి. మనం అంటే మన శరీరం కాదు, మనం అంటే మన మనసు కాదు, మనం అంటే ఆత్మ. ఆత్మకి వయస్సు ఉండదు, ఆత్మకి ఎలాంటి రూపము ఉండదు, అలాగే ఆత్మకి ఎలాంటి పరిమితులు కూడా ఉండవు. ఏ రోజైతే మనం ఈ నిజం అర్థం చేసుకుంటామో ఆ రోజు మన జీవితంలో ఉన్న భయం పోతుంది, మనలో ఉన్న నెగటివ్ ఆలోచనలు తగ్గిపోతాయి. అప్పుడు మన మీద మనకి నమ్మకం కలిగి మనం జీవితంలో సాధించాలి అనుకున్నది సాధించి సక్సెస్ అవుతాం. మనకి సమస్యలు వస్తాయి, కానీ మనమేంటో మనకి తెలిసినప్పుడు వాటిని ఎదుర్కొనే బలం, ధైర్యం కూడా మనకి వస్తుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకోండి, పారిపోవటం అనేది ఎప్పటికీ పరిష్కారం కాదు, ఎదుర్కోవటమే అసలైన పరిష్కారం. మన మనసుని జయించగలిగిన వాడు ఒక జీవితాన్ని కాకుండా ప్రపంచాన్ని మార్చగలడు.